ఇంద్రపాలెంలో టిడిపి జనసేన ఆధ్వర్యంలో విస్తృత స్థాయిలో సమావేశం. కాకినాడ రూరల్ ఇంద్రపాలెం పిల్లి సత్యనారాయణమూర్తి కళ్యాణ మండపంలో టీడీపీ జనసేన విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ జనసేన ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి పంతం నానాజీ, టీడీపీ కోఆర్డినేటర్ పిల్లి సత్యనారాయణమూర్తి, మాజీ ఎమ్మెల్యే అనంతలక్ష్మి, టీడీపీ కోఆర్డినేటర్ కటకంశెట్టి ప్రభాకర్ పాల్గొన్నారు. మీరు మాట్లాడుతూ టీడీపీ జనసేన కలయిక వల్ల వైఎస్ఆర్సీపీ పార్టీలో ఓటమి భయం మొదలయ్యింది అని అన్నారు. ప్రతి ఒక్క కార్యకర్త కష్టపడి పంతం నానాజీని గెలిపించాలని తెలిపారు. పిల్లి సత్యబాబు నానాజీ కలయిక ఒక సునామీ అని ప్రతి ఒక్కరూ నానాజీని గెలిపించడానికి కృషి చేయాలని అన్నారు. గ్రామ కమిటీ అధ్యక్షులు, బూత్ కన్వీనర్లు సమన్వయంతో పనిచేయాలని అన్నారు. సత్యబాబు సలహాలు లేకుండా నేను ముందుకు వెళ్లను అని నానాజీ తెలిపారు.
చేయటం, ఇక్కడ కాకినాడ రూరల్లో పంతం నానాజీ గారిని అత్యంత మెజార్టీతో గెలిపించడం మా లక్ష్యం. పిల్లి సత్యబాబు అనంతలక్ష్మి గారు ఈరోజు వాళ్ళ సీట్ని త్యాగం చేసి నానాజీ గారి గెలుపుకి కృషి చేస్తున్నారు. వారితో పాటు నేను ప్రయాణం చేసినందుకు ఎంతో ఆనందంగా ఉంది. మాదంతా ఒకటే ఎజెండా. మాకు మా అధినాయకుడు చెప్పిన విధంగా మేము ముందుకు నడుచుకుని పంతం నానాజీ గారిని అత్యంత మెజార్టీతో తీసుకువెళ్ళి చంద్రబాబు నాయుడుకి, పవన్ కళ్యాణ్ గారికి అప్పచెప్తామని చెప్పి ఈరోజు ప్రెస్ పూర్వకంగా తెలియజేసుకుంటున్నాను. Thank you.
నమస్కారం. ఈరోజు నాకు జనసేన పార్టీ తెలుగుదేశం పొత్తులో కాకినాడ రూరల్ సీటు ఇచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, దాని మద్దతు తెలిపినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ముందు ప్రధానంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఒక పొత్తు పెట్టుకున్న తర్వాత రెండు పార్టీలు కూడా ఇద్దరు కూడా సీట్లు ఆశిస్తారు. అందులోని ఇక్కడ ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి చాలా సీనియర్ ఎమ్మెల్యే, ఒక అభివృద్ధి చేసినటువంటి ఎమ్మెల్యే, ఒక మంచి పేరు ఉన్నటువంటి ఎమ్మెల్యే. కానీ పొత్తులో మాకు ఈ జిల్లా మొత్తం మీద సర్వేలో నాకు జనసేన పార్టీలు నాకు ఇక్కడ ఈ పొత్తు రావడం, నేను సత్యబాబు గారిని ఆశ్రయించడం, వారు తప్పకుండా ముందుకొచ్చి ఈవేళ ఇక్కడ ఒక మీటింగ్ పెట్టి అసలు ఎలా వెళ్ళాలా పొత్తులో, పార్టీలు క్రమశిక్షణ విధానం ముందుకు ఎలా వెళ్ళాలో, పొత్తులు ఎలా చేయాలా అని చెప్పి వారందరికీ కూడా వివరించి వారందరినీ జనరల్గా పొత్తులో ట్రాన్స్ఫర్ ఆఫ్ ఓటు ఇంత పర్సంటేజ్ అంత పర్సంటేజ్ అని చెప్పి లెక్కలేస్తూ ఉంటుంటారు, ఇంత పర్సంటేజ్ అవుతుంది. ఇవాళ సత్యబాబు గారు అయితే వివరించిన విధానానికి ఆయన చెప్పిన దానికి సత్యబాబు గారికి అనంతలక్ష్మి గారికి ఎల్లవేళ కూడా మేము రుణపడి ఉంటామని చెప్పి చెప్తా ఉన్నాం. ఎందుకంటే చాలా గొప్పగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆయన ప్రతి పాయింట్ కూడా ఒక 20 నిమిషాల పాటు ఎలా పొత్తులో ఎలా మసులుకోవాలో, ఎలా ముందుకు వెళ్ళాలా, ఎలా చేసుకుని వెళ్ళాలా, ఎలా ఓటు ట్రాన్స్ఫర్ ఎలా జరగాల, ఎలా ఎలక్షన్ చేయాలన్న దాని మీద చాలా వివరంగా రెండు పార్టీలు చెందిన కార్యకర్తలకి కూడా ఆయన సవివరంగా చెప్పి ఈవేళ నా విజయానికి ఒక బాట వేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు చేస్తాను.
జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు జనసేనతో పవన్ కళ్యాణ్ గారితో పొత్తు పెట్టుకుని ఈ కాకినాడ రూరల్ నియోజకవర్గం జనసేనకి భాగంగా నానాజీ గారికి ఇవ్వటం, ఇరువురు కార్యకర్తల సమావేశం ఎలా ఏర్పాటు చేసి ఒకరినొకరు అవగాహన కల్పించుకునే విధంగా ఇరు పార్టీ నాయకులకు ఒక ఆలోచన వచ్చే విధంగా కలిసి పనిచేసే విధంగా దాన్ని ఈరోజు ప్రేరేపించడం జరిగింది. రేపు నుంచి కార్యరూపం దాల్చి ఏ విధంగా ముందుకెళ్లాలని ఆలోచించుకోవడం జరిగింది. ఏది ఏమైనా జనసేన పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, అలాగే మోడీ గారు మూడు పార్టీలు కలిపి ఈ రాష్ట్రంలో పరిపాలిస్తున్న అరాచక పరిపాలన సైకో జగన్ గారిని ఈ రాజకీయ వ్యవస్థ నుంచి భవిష్యత్తులో ఎప్పుడూ కానరాకుండా చేసే విధంగా ఒక మంచి వాతావరణంలో ఈ పొత్తును ఏర్పాటు చేసుకోవటం జరిగింది. పొత్తులో ఒకరికి నష్టం ఒకరికి లాభం జరగచ్చు. ఏది ఏవైనా రాక్షస సంసారంకి ఆ రోజులు దేవతలు ఎలాగైతే అందరూ సామూహికంగా నడుం కట్టి మహిషాసురుని చంపారో, అలాగే ఈ నరహంతకుడిలాగా ఉన్న ఈ జగన్ గారిని బయటికి పంపటానికి మేమందరం ఏకమయ్యాం. తప్పనిసరిగా జేయం జగన్ గారిని గద్దె దింపటమే, అంతే తప్ప వేరే ఆలోచన ఏ కార్యకర్తకి రాకూడదని, అటువంటి ఆలోచన ఎవరికి కలగకూడదని ఇన్స్పిరేషన్ ఇచ్చే విధంగా ఇవాళ ఈ కార్యక్రమం చేసాం. ప్రతి వారు కూడా అర్థం చేసుకున్నారు పొత్తు యొక్క ఆవశ్యకతని. రేపు ఈ కార్యకర్తలు అందరూ ఊళ్ళల్లోకి చెప్పి ప్రతి ఓటర్ని చైతన్యపరిచి అందరూ కూడా రేపు ఎన్నికలు వచ్చేసరికి జనసేన తెలుగుదేశం పార్టీ ఒకే అభ్యర్థి, ఆ అభ్యర్థి నానాజీ గారు గ్లాస్ గుర్తుకు ఓటేసే విధంగా, చైతన్యపరిచే విధంగా ముందుకెళ్ళేలాగా ఇవాళ అందరం కూడా నిర్ణయం తీసుకున్నాం. ఇది భవిష్యత్తులో ఈ ఇరు పార్టీలు ప్లస్ భారతదేశ ప్రధాని మోడీగా ఉన్న ఆ జనసేన పార్టీకి మంచి సదవకాశం, దీన్ని సద్వినియోగం చేసుకోవాలని అందరినీ కూడా ముకుళితస్తాలతో కోరి ప్రార్థించడం జరిగింది. తప్పనిసరిగా అక్కడ మోడీ గారు కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కానీ ముఖ్యమంత్రి అవటం ఖాయం. రాబో కాలంలో పోలవరం పూర్తి చేయాలన్నా, అమరావతి పూర్తి చేయాలన్నా, రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా ఈ పొత్తు అన్ని విధాలుగా సహకరిస్తుందని ఆశిస్తున్నాం.